అంటే telangana లో మరొక ఘోర ప్రమాదం అయితే సంభవించింది. జగిత్యాల జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఇప్పుడే మంటలు అయితే ఎగిసి పడుతూ ఉన్నాయి. భారీ అగ్ని ప్రమాదంతో ఒక్కసారిగా స్థానికులంతా ఉలిక్కిపడ్డారు. మెట్పల్లి మండలం కండ్రికర్ల గ్రామ శివారులో ఉన్న మహాలక్ష్మి ఇండస్ట్రీస్ రైసు మిల్లులో మనకి ప్రమాదవశాత్తు మంటలు అయితే చెలరేగాయి అన్నమాట. ఈ ఘటనలో సుమారు 5,000 క్వింటాల వరి ధాన్యము, 85,000 గోనె సంచులు ఖాళీ బూడిదైనట్లయితే మనకి ఇక్కడ యజమాని గంగారెడ్డి అయితే తెలిపారు. సుమారు 2 కోట్ల ఆస్తి నష్టం జరిగిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు అయితే చేస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా ఇప్పుడే మనకి జగిత్యాల జిల్లాలో ఘోర అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. 2 కోట్ల ఆస్తి నష్టం అయితే సంభవించింది. అయితే ప్రాణ నష్టం సంభవించకుండా అందరూ బయటకు అయితే వెళ్ళిపోయారనమాట. సో ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.